ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న మరికొన్ని స్థానాల్లో అభ్యర్థులపై సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడంతో అభ్యర్థుల ఎంపికపై అసంతృప్తులు వ్యక్తమవుతూ ఉన్నాయి. పొత్తుల్లో కొందరు సీట్లు కోల్పోతే ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి సీట్లు సర్దుబాటు చేయడంతో మరికొందరు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే ఎన్నికల తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు తిరుపతి అసెంబ్లీ సీటు కేటాయించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇదే ఇప్పుడు జనసేనతో పాటు తెలుగుదేశం పార్టీలో అసంతృప్తులను జారీ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురంకి అందరూ తరలి వస్తున్న విషయం విదితమే. ఇటీవలే స్టార్ క్యాంపెయిన్ ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు వారు కూడా ప్రచారం రంగంలోకి దిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన కొడుకు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారట తాజాగా. దాని ప్రకారం అకిరా నందన్ పిఠాపురంలో నాన్నగారితో పాటు ప్రచారంలో పాల్గొనబోతున్నారట. దీనిపై అధికార ప్రకటన జనసేన పార్టీ నుంచి రానుంది త్వరలో. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఓవైపు జనసేన పార్టీ అభ్యర్థిని తిరుపతిలో మార్చాలంటూ అందరూ సూచిస్తున్నారు. వైపు జనసేన కిరణ్ రాయల్ ఆయన అనుచరులు, మరోవైపు టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆమె అనుచరులు ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు నిర్వహించిన విషయం తెలిసిందే. తిరుపతిలో కీలకమైన పరిణామాలు జరిగాయి. తిరుపతికి వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు. ఆరణి శ్రీనివాసులు మార్చాలంటున్న జనసేన తిరుపతి ఇన్ఛార్జి కిరణ్ రాయల్తో ఆయన సమావేశం విషయం మనకందరికీ తెలిసిందే.